కోర్కెలు ఉండకూడదు అన్న సిద్ధాంతం అన్ని వేళలా సాధ్యం కాదు. కానీ ఆ కోర్కె ఏది అయి ఉండాలి అంటే అవసరమై ఉంటే పరిణతి. నేను అన్న మాట మీరు పట్టుకున్నారో లేదో మరి, అది నాకు అవసరమైనదనుకోండి, నేను భగవంతుడికి విజ్ఞాపన చేశాననుకోండి, అది పరిణతి. నాకు అమ్మ బాగా చదువు రావాలి అని నేను విద్యార్థిగా ఉండగా కోరుకున్నాను, అది నాకు అవసరం. నాకు ఒక వయసు వచ్చిన తరువాత అమ్మ నన్ను అనుగమించేటటువంటి ధర్మపత్ని నాకు కావాలి, అది నాకు అవసరం. నాకు పెళ్ళయ్యాక అమ్మ నా వంశం నిలబడాలి, నాకు కొడుకు పుట్టాలి, అవసరం. అమ్మ నేను కన్యాదానం చెయ్యాలి, నాకు కూతురు కావాలి, అవసరం. అమ్మ నేను ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా నాకు అన్నవస్త్రములు ఉండడానికి ఇల్లు లభించాలి, అది నాకు అవసరం. అమ్మ నా పిల్లలు వృద్ధిలోకి రావాలి, వాళ్ళు క్షేమంగా ఉండాలి, అవసరం. ఇవి అవసరములు అంటారు. అవసరమైనవి కోర్కెలు కాకుండా ఉండడం అసలు సాధ్యం కాదు. అసలు మీరు ఏ కోరిక పెట్టుకోకండి అని నేను అన్నాను అనుకోండి, అసలు అది ఆచరణాత్మకమా మీరు ఆలోచించండి. చెప్పాలన్న కోరిక నా కోటి, వినాలన్న కోరిక మీ కోటి లేకపోతే అసలు ఈ సభ ఎక్కడిది?